రక్షణ ఎవరు పొందాలి? రక్షణ ఎవరు పొందాలి? కడుపులో ఉన్న బిడ్డ కాడి నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందరు. ఏంటి బాబు ఇంత బాగా చెప్తున్నావు అంటే, కడుపులో ఉన్న బిడ్డకు కూడా జ్ఞానం ఉంటుందా? ఉంటుందా? అయ్యా అమ్మలారా, మొన్న క్రిస్మస్ తెప్పుకు చదువు జరుపుకున్నారు కదా మీరు. క్రిస్మస్ జరుపుకున్నప్పుడు నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎంతో సంతోషకరం అని చెప్పినప్పుడు ఎలిజబెత్ కడుపులో ఉన్నటువంటి యోహాను పడి పడి లేచి గంతులేసాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు అర్థం కావట్లే, బైబిల్ని చాలా జ్ఞానంతో చదవాలి. అర్థమవుతుందా? అయితే ఇది మనకు అర్థం అవట్లేదు. ఎందుకంటే మా పాప నన్ను 9వ సంవత్సరంలోనే బాప్తిస్మం ఇమ్మని అడిగింది. ఎప్పుడంట? ఎందుకంటే ఆ మాటలు అలాగ ఉంటాయి కాబట్టి మాకు అర్థమైంది, బాప్తిస్మం అంటే ఏంటో అర్థమైంది. నేను 2-3 సంవత్సరాలు లేట్ చేసిన ఇవ్వకుండా. చిన్నపిల్ల కదా, ఆగమ్మ ఆగమ్మ అంటే మేము ముగ్గురు వాక్యం చెప్తుంది, ఇస్తే ఇప్పుడు ఇస్తావా అని 2-3 సార్లు అడిగింది. మెల్లగా మెల్లగా అయిపోయింది. అయితే ఒక సంవత్సరం నాకు ఏమనిపించలేదు. రెండో సంవత్సరము అడిగేటప్పటికి మా పాపకి 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏమైందంటే జ్వరం వచ్చింది. జ్వరం వస్తే మేము ఏం చేసామంటే రాత్రి కాలమందు ఇక్కడ రాగిణి హాస్పిటల్ ఉన్నది, ఇక్కడ షాపూర్లో తీసుకెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజక్షన్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించేశారు. ఈ పాప వీక్గా ఉన్నది, రేపు ఉదయం తీసురండి, సెలైన్ బాటిల్ పెడతామన్నారు. రాత్రి బాగానే ఉన్నది. ఉదయకాలం ఇడ్లీ తినిపించి నా చేత్తోనే తినిపించాను. ఆ పాపకి ఇడ్లీ తినిపించి ఉదయకాలం రాగిణి హాస్పిటల్ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాక కొంచెంసేపు కూర్చోబెట్టారు, పైకి తీసుకురమ్మన్నారు. పైకి తీసుకెళ్ళాను. పైకి తీసుకెళ్ళినప్పటికీ కేరళ నర్సు ఉన్నది అక్కడ. ఆమె సెలైన్ బాటిల్లో ఎక్కిస్తానికి ఇంజక్షన్ ఏం చేసిందంటే టెస్ట్ చేద్దా అని చెప్పి పాప కిందకి ఇలా చేసింది. అంతే, నా బిడ్డ కోడి పిల్ల కొట్టుకున్నట్టు కొట్టుకుంటే నేను ఏం చేస్తాను, నాకు చాలా కోపం. అక్కడ ఉన్న ఇసిరేసాను గట్టిగా గట్టి గట్టి కేకలేసేసాను. నా బిడ్డ అలాగ అలాగ అలా కొట్టుమిట్లాడుతుంటే ఇంక మామూలుగా కాదు. అక్కడ పైన ఉదయం 11 గంటలకి అక్కడ అయిన శిల మాట అవన్నీ గట్టిగా ఇసిరి పెద్ద కేకలేసి నా బిడ్డ అంటుంది. నా బిడ్డను అనవసరంగా చేతులారా చంపేశాను నేను అనుకున్నాను. అయిపోయింది నా బిడ్డ అనుకున్నాను. రెండో సంవత్సరం నా బిడ్డ బాప్తీసం అడుగుతున్నప్పుడు ఈ సీన్ క్రియేట్ అయ్యింది ముంగడ నాకు. నా బిడ్డ రోజు చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది? నరకానికి వెళ్ళిపోతుంది. ఇంకా నాకు భయం పట్టుకున్నది. అయితే అప్పటి నుంచి ఆ రెండో సంవత్సరం నుంచి నా బిడ్డ సాయం ఇంకొక బిడ్డ దొరకాలి, ఆ బిడ్డకి ఈ బిడ్డకి బాప్తీసం ఇవ్వాలి అని ప్రార్థన చేస్తుంటే అలాగే ఇంకొక బిడ్డ వచ్చింది. వీళ్ళిద్దరికీ కలిగి బాప్తీసం ఇస్తాకి తీసుకెళ్ళి బాప్తీసం ఇచ్చేసినాం.